పుస్తకం ఉంది, సినిమా ఉంది.
అవునండి గురుగారు, అవునండి, బాగా అర్థమవుతుంది.
సినిమా చూసిన వరకన్నా బాగా అర్థమవుతుంది, పుస్తకం చదివిన వరకన్నా బాగా అర్థమవుతుంది, లేకపోతే మీ కథ శ్రద్ధగా విన్న వరకన్నా బాగా అర్థమవుతుంది.
అవునండి గురుగారు, అవునండి గురువు గారు.
అంటే నాయన ఇక్కడి నుంచి మీ కథ యాత మహర్షులు సూత మహర్షులు సుమందనారాయణ చెప్తున్నారు.
ఆ అరణ్యవాసంలో చెప్తున్నారు.
అంటే ముప్పై ఒకటి మునీశ్వరులు డెబ్బై ఒకటి ఋషులు శారదా ఒకటి వ్యక్తులు పట్టారు.
ఆ ఆ
అక్కడ అలా ఉండగా నాయన గొబ్బల వెంకటరమణ గారు వారికి బంగారు స్థాయికి దొరక తల్లకి మనం ఇచ్చిన రూపాయలు స్వామి పేరు ఇస్తున్నాం అంటే భగవంతుడి పేరు ఇస్తున్నాం.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ కానుకిచ్చారు.
నూట ఒక్క రూపాయే ఇచ్చారు.
పాటించారు.
ఓ కంచిక ముఖ్యమంత్రి మేనాక్షి బెజవాడ కొండల్లో వెలిసిన దారాల దొరక
ఆ ఓహో
నీ పేరు మీద నా పేరు మీద నూట ఒక్క రూపాయి కానుకిచ్చారు.
ఆ
శ్రీనివాసరావు పద్మావతి.
నాయన మట్టపతి శ్రీనివాసరావు గారు పద్మావతి గారు ఆ తొమ్మిది దంపతులిద్దరు కూడా అమ్మ దుర్గమ్మ తల్లి కలిగితే కలిగింది.
అవునండి. ఆ ఓయ్ ఆ
ఓ పసుపు కుంకుమతో సేరా రేకులు కొడుతో కుటుంబంగా గాజులు ఇచ్చి తల్లి అని నూట ఇరవై ఒక్క రూపాయి ఇచ్చారు.
ఓహో కానుకిచ్చారు. ఆ ఓయ్
అమ్మ దుర్గమ్మ తల్లి ఓ కంచిక ముఖ్యమంత్రి మేనాక్షి బెజవాడ కొండల్లో వెలిసిన దారాల దొరక నీ పేరు ఉంది నా పేరు మీద నూట ఇరవై ఒక్క రూపాయి ఇలాంటి ఎనిమిది రూపాయలు కలా చేసిపోయిందా అంటే నాయన అంటే నాయన ఇక్కడ ఎలాగుండగా
ఓహో కానుకిచ్చారు.
ఎలా ఉండగా ఆ వెళ్తున్నారు.
అంటే ఎవరి రాజ్యాల వాళ్ళు వెళ్తున్నారు. ఇక్కడ నుంచి మీకు అదే యాత మహర్షి సూత మహర్షి సుబంధన అరణ్యవాసం
ఆ
ఏ అరణ్యవాసంలో చెప్తున్నాడు.
చెప్తున్నారు. ఇక్కడ ఎలాగుండగా నాయన అయ్యా బ్రహ్మదేవుడు కొడుకురా నాయన నారదాముని భార్యో నాయన
ఓం నమో నారాయణ
నారాయణ నారాయణ
ఓం నమో నారాయణ అయ్య నారాయణ మంత్ర శివ నారాయణ భజన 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 నాద హరే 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 నాద హరే.
నారాయణ నారాయణ
తల్లి తండ్రి నారాయణుడే,
నారాయణుడు
నారాయణుడే
దైవము నారాయణుడు
నారాయణ మంత్ర దేవ నారాయణ భజన
నారాయణ మంత్రం శివ నారాయణ భజన
నారాయణ మంత్ర దేవ నారాయణ భజన
నారాయణ మంత్రం శివ నారాయణ భజన.
ఓం నమో నారాయణ.
ఓ తండ్రి బ్రహ్మదేవ, ఈ కలియుగం ముందున నాకు మన కళాబోధన కనిపించవయ్యా.
ఆ ఆహా ఆ ఆ ఆ
అలాగన్నప్పటికీ నారదుల వారు అలా అడిగినప్పటికీ బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ ఈ కుమార, ఓ ఈ నారద బ్రహ్మ,
ఓ ఆ
ఆ
నా అన్నాతమ్ముడు ఇంకా ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళు, నీ కమ్మల కళాబోధన ఇప్పించరు కదా, ఎల్లవయ్యా.
ఆ ఆ ఆ
ఆ వాళ్ళు ఏం చెప్తారో వినవయ్యా నారద.
అలాగన్నప్పటికీ నాయన అలాగన్నప్పటికీ మరి బ్రహ్మదేవుడు కొడుకు నారదుడు వారు మరి త్రిలోక సంచార తిరుగుతూ ఉన్నారా?
బ్రహ్మదేవుడు
బ్రహ్మదేవుడు కొడుకు నారదాముడు వారు త్రిలోక సంచారం తిరుగుతా తిరుగుతా కైలాసపట్నం వచ్చి ఏమంటున్నాడా?
ఓయి తండ్రి చిన్నానా,
ఆ ఉన్నారా చక్కెర?
ఓయ్ శంకరా,
అదో ఎవరో శారదావతిని తక్కువ ముగ్గురు మీద డెబ్బై కొడతారు యజ్ఞం పెట్టారు.
ఆ
ఆ యజ్ఞం ఆపాలయ్యా. అలాగనే అయ్యో కైలాస కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాస కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాస కాపురమా శ్రీశైలం సింహద్వారమా, కైలాస కాపురమా శ్రీశైలం సింహద్వారమా, ఎన్ని కొండపై నివాసమున్న గోలో శంకరుడా నాగుల మల్లన్న,
కొండపైన వాసం
ఓ శంకరుడా
ఒక పక్కన విఘ్నేశ్వరుడు,
మరొక పక్క కుమారస్వామి, ఒక పక్క విఘ్నేశ్వరుడు, మరొక పక్క కుమారస్వామి, కొండపై వాసముందే బోలో శంకరుడా నాగుల మల్లన్న, మల్లన్న, నాగుల మల్లన్న.
నాయన ఓ ఈ శంకర, నాకమ్మని కళాబోధ ఇప్పించవయ్యా.
ఓహో ఆ ఓయ్ ఆ ఆ ఆ విష్ణుమూర్తున్నాడు.
అలా ఉన్నప్పటికీ ఓ ఈ కుమార, నాకన్నా చిన్నవాడు నాకన్నా పెద్దవాడు విష్ణులోక విష్ణుమూర్తి ఉన్నాడు, విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళు, నీకు ఏదో ఒక ఉపాయం ఇస్తాడు.
ఆ ఆ ఉపయోగిస్తాడు.
ఆ
ఓయి తండ్రి చిన్నానా విష్ణుమూర్తి, అదిగో ఎవరో శారదావతిని ముక్కురు మంది యజ్ఞం పెట్టారంట.
నంద ఆ ఆ ఆ ఆ యజ్ఞం పట్టారు.
ఆ యజ్ఞం వారిలో భంగం కావాలన్నారు.
ఆ ఆ యజ్ఞం పడితే
అలాగంటుండగానే
నేను
ఈ అష్టదిక్పాలకులు
హరిహర హరిహర మిత్రుడ నందాన పాముడు పాలుగా ఓ పల్లగా వచ్చిందిరా, ఆ కళ్ళ పడుతున్నదిరా. నందర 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 హరిహర పుత్రుడ నందర.
హరిహరాతను చూడేనందా.
ఆ పాములు ఓ పరగలేగలుగురా ఆ కళ్ళగా వచ్చింది, ఆ కళ్ళ పడుతున్నది. నందర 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 హరిహర పుత్రుడ నందర.
నాయన ఓయి కుమార, అదుగో భూలోకపట్నం
ఓ
ఆ ఆ ఆ ఆ
సత్తాడని కొట్టిన బొంగు మహర్షిని అగ్ని పట్టాడు. ఆ యజ్ఞము దగ్గరికి నువ్వు వెళ్ళు. నీ కూడా మా ముగ్గురు అన్నదమ్ములు నీ ఎంటున్నాం.
ఆ
నాయన రమణ రాయుడు శ్రీనివాసరావు గారు నూట పదహారులు కానుకిచ్చారు. అమ్మ కంచిలో పుట్టావు, కామాక్షి తల్లివే, మధురలో పుట్టావు, మీనాక్షి తల్లివే,
ఓ
మా ఇంట్లో పొంగు పుట్టకాలు లేకుండా చల్లగా చూడే బెజవాడ దుర్గక్క అని నూట పదహారులే వాళ్ళు ఇచ్చారు.
ఆ కానుకిచ్చారు. ఆ ఆ ఆ
ఏడుకొండ దుర్గా తల్లి ఎల్లప్పుడు కప్పుడు గోవిందా.
గోవింద. నాయన ఓయి కుమార, అదిగో భూలోక పట్టణాన్న సప్తాడు ఒడ్డున బొంగు మహర్షి తపస్సు పెట్టాడు.
ఆ ఆ పరసపెట్టారు. ఆ
ఆ తపస్సు భంగం చేసినట్లయితే నీ కమ్మల కళాబోధన జరుగుతుంది కదా.
ఆ ఆ ఆహా ఓహా.
అలాగడికి నాయన బ్రహ్మదేవుడు కొడుకురా నాయన నారదాముని బాలురు నాయన. నాయన బ్రహ్మదేవుడు కొడుకు నారదాముని వారు యజ్ఞము దగ్గరకు వచ్చి ఏమని పలుకుతున్నాడా?
ఓయి మునీంద్ర, వందనాలయ్య వందనాలు.
కుటుంబ శేఖర్
ఓయి బుంగ మనిషి, వందనాలయ్య వందనాలు.
ఆ
ప్రసాద్ ప్రసాద్, ఈ చెట్లు చెట్లు మూసేది చూడన్నా వినపడతలేదు.
నాయన కుమార, ఓయ్ అంటే నాయన ఈ బొంగు మనిషి ఘోరమైన తపస్సులో ఉన్నాడేమో, దీని చెవులందు చెట్లు మొలిచేసినాయి.
చెట్లు మూసేసింది.
ఓయ్ కుమార, మేము తన చెవులందు.
నువ్వు అన్నామం చేసి లేకుండా.
ఓయి మునీంద్ర,
వందనాలయ్యా.
వందనాలయ్య మునీంద్ర, వందనాలు.
ఓయ్ నారద, నోర తంసుడు నా తంసుడు ఆఫ్ చేసే కారణం ఏంటయ్యా నారద?
ఆ ఆ ఓయి మునీంద్ర, నీ ముక్కల మీద యుద్ధం అంటే పెట్టారు.